మీలో చాలా మందికి నేను కానీ నా టీం కానీ మేము సీతాపూర్ బేస్లో ఎక్కడ ఉంటామో, మా స్టేయింగ్ ఎలా ఉంటుంది, మేము ఏ రూమ్లో పడుకుంటాము అని చెప్పేసి కొన్ని డౌట్స్ ఉంటాయి. ఆబ్వియస్లీ చాలా మందికి కన్ఫ్యూజన్ ఉంటుంది అనమాట, మేము ఎక్కడ ఉంటామో, అసలు ఈ 6 నెలలు మా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, మేము ఉండి జనాలు ఎలా చూసుకుంటామని చెప్పేసి. సో అలాంటి వాళ్ళ కోసమే నేను ఈ వీడియో చేయబోతున్నాను. సో నా పేరు బన్నీ, నేను ఒక ట్రావెలర్ని, నేను కేదార్నాథ్లో ఉండి జనాల్ని ట్రావెలింగ్ చేపిస్తూ ఉంటాను. And welcome to my channel. And ప్రతి ఒక్కరు ఈ వీడియోలో మీరు ఇప్పుడు ఏం చూడబోతున్నారు అంటే, నేను కేదార్నాథ్ కింద సీతాపూర్ బేస్లో ఎక్కడ ఉంటాను అండ్ మా రూమ్ ఎలా ఉంటుంది, మా స్టే ఎలా ఉంటుంది, నా టీం వాళ్ళు ఎలా స్టే చేస్తారు, ఇదంతా కైండ్ ఆఫ్ హోమ్ టూర్ అని చెప్తే మరీ అది క్రింజ్ అయిపోద్ది. మేము ఉండే ప్లేస్ గురించి మీకు క్లియర్గా చూపిస్తాను, మా లైఫ్ స్టైల్ గురించి. సో let's so come చూపిస్తాను రండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ అక్కడ మన బేస్ ఉంది, ఇది Bunny beat king Kedarnath base అని మీకు క్లియర్గా కనిపిస్తుంది. సో దీనికి సంబంధించి అంటే ఇది ఇక్కడ మా ఫుడ్ కానీ బ్రీఫింగ్ కానీ ఉంటుందన్నమాట. సో దీనికి సంబంధించిన డీటెయిల్ వీడియో ఈ వీడియో తర్వాత 2-3 డేస్ తర్వాత వస్తుంది. అందుకే ఇప్పుడు దాని గురించి నేను ఎక్కువ మాట్లాడను, జస్ట్ చూడండి. అండ్ ఇదే ప్లేస్లో ఇక్కడ నేను స్టే చేస్తాను అనమాట. సో ఇక్కడ మీరు ఆల్రెడీ క్లియర్గా ఉండొచ్చు, traveller hub Bunny beat king travel services. ఇక్కడ మన లోగో ఉంది అండ్ ఇక్కడ కింగ్స్ ఆర్మీ ఉంది. ఇది మనం తప్ప ఎవరు వెళ్ళకూడదు, అంటే మా టీం మెంబర్స్. ఎందుకంటే మీకు సంబంధించిన డాక్యుమెంటేషన్ కానీ, జనాల దగ్గర కలెక్ట్ చేసిన క్యాష్ కానీ, ఎనీ కైండ్ ఆఫ్ స్టఫ్ అయినా ఇక్కడ ఉంటుంది, ఎప్పుడు తాళం వేసే ఉంటుంది. బట్ మీకోసం అండ్ ఇందులోనే నేను నా టీం కూడా పడుకుంటాము. అండ్ ఇది రూమ్ అని చెప్తే బాగోదు, దీన్ని మేము స్టోర్ రూమ్ అంటాము, బెడ్రూమ్ అంటాము, మా హాలు, మా మీటింగ్ ఆఫీసు, ఎవ్రీథింగ్ ఇదే మాకు ఇక. సో మీకు చూపిస్తారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసి లాబీ అనమాట, ఇదే హాల్ మాకు. సో ఇక్కడ ఏంటంటే మా చెత్త చెదారము, మా బట్టలు అవన్నీ ఇక్కడ ఉంటాయి. కొంచెం క్లోజప్లో చూపించండి అబ్బా. సో ఇదంతా కూడా, సో ఇది మా ఫ్రిడ్జ్ అనమాట, చూడొచ్చు మీరు. This is our fridge. ఇది మా టీ షర్ట్, ఏదో 2 నెలలకు ఒకసారి బట్టలు ఉతుకుతూ ఉంటాం. సో ఇప్పుడు ఇది బెడ్రూమ్ అనమాట. ఇక్కడ ఒక రూమ్ ఉంది. సో దీని గురించి నిన్న బాత్రూమ్ అంత ఉంటుంది. సో మీరు చూడొచ్చు, మన దగ్గరకు వచ్చిన టీం వాళ్ళు ఉంటారు చూసారా. సో వీళ్ళందరికీ కూడా సేఫెస్ట్ ప్లేస్ అనమాట. ఏంటంటే మేము లగేజ్ పెడతాం ఇక్కడ అందరిది. సో ఎవరైతే కేదార్నాథ్ వస్తారో వాళ్ళు నైట్ ఇక్కడ స్టే చేసి నెక్స్ట్ డే పొద్దున్నే లేచి ట్రెక్కింగ్కి వెళ్తారు వాళ్ళు పైకి. సో వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళ రూమ్ అనేది ఖాళీ ఉంటుంది, వేరే గ్రూప్ వస్తుంది కాబట్టి ఆ లగేజ్ అనేది పెడతాం అనమాట. మోస్ట్లీ వేరే కంపెనీస్తో వచ్చినా మీరు సొంతంగా వచ్చినా క్లాక్ రూమ్స్లో పెట్టాల్సి ఉంటుంది. దానికి బ్యాగ్ వచ్చేసి 100 రూపాయలు ఛార్జ్ చేస్తారు. బట్ మన దగ్గర కూడా అలాంటిది ఏం లేదు, ఎవ్రీథింగ్ is included. So బ్యాగులు కూడా మేమే జాగ్రత్తగా పెట్టి సేఫ్గా ఈ గ్రూప్స్ వైజ్గా డివైడ్ చేసి ఇందులో పెడతామన్నమాట. సో ఇదే మా క్లాక్ రూమ్ కూడా ఇదే మాకు. సో మా రూమ్లోనే క్లాక్ రూమ్ అనుకుంటే అన్ని సేఫ్గా ఉంటాయి, మా అండర్లోనే ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి మీకు మన బెడ్రూమ్ చూపిస్తాను, కమ్.
So welcome guys, this is our room, this is our office and everything. అన్ని డీటెయిల్స్ ఇక్కడే ఉంటాయి మీకు. అండ్ ఇక్కడ మా కెమెరామ్యాన్ మిస్టర్ భరత్ ఇప్పుడైతే వీడియో రికార్డ్ చేస్తున్నాడు, ఆయన పడుకుంటాడు. ఇక్కడ వచ్చేసి మిస్టర్ సాయిరామ్, అక్కడ మా ముఖేష్, అండ్ ఇది వచ్చేసి నా బెడ్ అనమాట. సో ఇది వచ్చేసి ఏసీ, అంటే లైక్ ఇది ఇలా క్లోజ్ చేసామనుకోండి it's totally air free అయిపోతుంది, మొత్తం లోపల గాలి రాదు, ఏం రాదు, అట్లుంటుంది. ఒకవేళ దీన్ని ఓపెన్ చేస్తే ఏసీ అనమాట మాకు. సో అక్కడే మందాకిని నది, ఎదురుగా కేదార్నాథ్ ఉంటుంది. సో ఇక్కడ నేను పడుకుంటాను, అక్కడ నేను ఛార్జింగ్ పెట్టుకుంటాను, ఎవ్రీథింగ్ అంతా మన కెమెరాలు అవన్నీ కూడా. సో ఇది నా ల్యాప్టాప్ అండ్ ఇది నా కెమెరా బ్యాగ్ స్టఫ్ అంతా. సో ఇవన్నీ మా వాకీ టాకీస్, ఎవ్రీడే గ్రూప్స్ వచ్చినప్పుడు కమ్యూనికేషన్స్ వాడుతూ ఉంటాము. అండ్ ఇవన్నీ నా బట్టలు, అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఉన్నాయి. అందులో నా డ్రోన్ ఉంది, హెడ్ ఫోన్స్ ఉన్నాయి, అండ్ ఇదంతా మా స్టఫ్ అనమాట. సో అండ్ ఇది మా స్టఫ్, ఇది మా టీమ్ మెంబర్స్ లగేజ్, అండ్ మిగతా అన్నీ కూడా ట్రాలీస్లో పెట్టేసుకుంటాము. అండ్ ఇవన్నీ కూడా జూన్ డేట్స్ అనమాట. ఎవ్రీడే ఏ డేట్లో ఎక్కడ ఏ గ్రూప్ ఎక్కడ ఉండబోతుంది అని చెప్పేసి ఎవ్రీథింగ్ ఇందులో క్లియర్లీ మెన్షన్ ఉంటుంది. సో దీన్ని బట్టి మేము ఒకవేళ మర్చిపోయినా సరే కన్ఫ్యూజన్ అనేది ఉండదు. ఇదేమో మేకి సంబంధించింది, ఇది ఆల్రెడీ డన్ అనమాట. ఇంకా చాలా చార్ట్స్ ఉండేది మొత్తం రూమ్ అంతా కూడా. సో వెనక పక్క కూడా ఫుల్ చార్ట్స్ ఉండేవి, పీకేసాము. ఎవ్రీ ఇయర్ మేము యాత్ర కంప్లీట్ అయ్యేలోపు మొత్తం గోడలన్నీ నిండిపోతాయి. సో మేము స్టే చేసేది నేను, నా పర్సనల్ టీము. సో నా టీం అందరూ కూడా ఇందులోనే మేము పడుకుంటాం. ఇదే మాకు bedroom, hall, den, kitchen, office, clock room, everything ఇదే. సో ఇప్పుడు నెక్స్ట్ మిమ్మల్ని ఇంకో ప్లేస్కి తీసుకొని వెళ్ళబోతున్నాను. అండ్ దానికంటే ముందు ఎవరైతే థింక్ చేస్తారో మేము ఇక్కడ 6 నెలలు ఎంజాయ్ చేస్తున్నాం, మౌంటైన్స్లో లైఫ్ సూపర్గా ఉంటుంది అది ఇది అని చెప్పి అనుకుంటున్నారో, చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. బట్ అన్నీ చెప్పము, దీన్ని మేము యాజ్ ఎ సింపతి గేమ్ వాడుకోం కాబట్టి ఉంటాయి complications. But still we choose this life అనమాట. మేమే దీన్ని డిసైడ్ చేసుకున్నాం, మాకు ఈ లైఫ్ కావాలని చెప్పేసి మేము ఇలా ఉండాలనుకుంటున్నాం. సో ఇలాంటి లైఫ్ చూస్ చేసుకున్నప్పుడు ఎవరికి హక్కు ఉండదు, నా లైఫ్ ఇలా ఉందని చెప్పే అర్హత ఉండదు. కాబట్టి నాకు నచ్చింది, నేను ఇలా ఉంటున్నాను. సో ఎవ్రీ ఇయర్ 6 నెలలు ఫ్యామిలీని అందరిని వదిలేసి నేను నా టీం అందరం ఇక్కడే ఉంటాము 6 నెలలు. సో ఇదే మా రూమ్. సో నెక్స్ట్ ప్లేస్కి వెళ్దాం, let's go. So ఇది నా రూమ్ అయితే దీని పక్కనే ఇంకో రూమ్ ఉంటుంది. అంటే ఇది లాస్ట్ ఇయర్ లేదు, బట్ ఇయర్ తీసుకోవాల్సి వచ్చింది. Why? Because మన దగ్గర బేస్ క్యాంటీన్ స్టాఫ్ ఎక్కువైపోయారు. అంటే ఎవరైతే మన దగ్గర గ్రూప్ వస్తారో వాళ్ళకి మనం ప్రాపర్ సౌత్ ఇండియన్ ఫుడ్ వండి పెడతాము. అండ్ ఆల్సో నా దగ్గర టీం ఉంటారు, గైడ్స్ ఉంటారు. మొత్తం నా దగ్గర ఓన్లీ సీతాపూర్ బేస్లోనే 22 మంది నుంచి 24 మంది టీం ఉంటారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి దీన్ని మనం అరేంజ్ చేసామన్నమాట. మా గైడ్స్ అందరూ కూడా నార్మల్ టైంకి ఇక్కడికి వచ్చి స్టే చేస్తారు. ఇక్కడేమో మా చెఫ్ పడుకుంటాడు, ఇక్కడ మిగతా స్టాఫ్ అంతా కింద పడుకుంటారు. అండ్ ఇదంతా కూడా మా రేషన్, ఏదైతే మీకు భోజనం పెడుతున్నామో సో మీరు చూడొచ్చు అంత క్వాలిటీ మన దగ్గర. సో ఇది మా రేషన్ అనమాట. సో ఇదే ఫుడ్ మేము స్టోర్ చేస్తాం మంత్లీ మంత్లీ వైజ్గా. అన్ని మోస్ట్ ఆఫ్ the items అన్ని కింద నుంచే తెప్పిస్తాం. తెప్పించేసి స్టోర్ చేసి మీకు మంచి క్వాలిటీ ఫుడ్ పెడతాం ఇక్కడ. సో ఇది వచ్చేసేమో మన మన నార్మల్ ఒక స్టాఫ్ రూమ్ అనుకోండి. సో ఇప్పుడు నెక్స్ట్ ఇంకో ప్లేస్కి వెళ్ళబోతున్నాము. దానికంటే ముందు ఒకసారి వ్యూ చూపి. యాక్చువల్లీ మా గైడ్స్ కూడా ఈ టైంలో ఇక్కడ పడుకోవడానికి కారణం ఏంటంటే, సమ్ టైమ్స్ ఇక్కడ చలి ప్రాంతమే, ఎండ కూడా అలానే కొడుతుంది. Because filters ఉండవు, మేఘాలు ఉండవు, డైరెక్ట్గా ముఖం మీద కొట్టేస్తే అంత వేడి ఉంటుంది సమ్ టైమ్స్. సో అందుకే మా అన్ని రూమ్స్లలో మాకు డోర్ ఓపెన్ అయ్యే ప్లేస్ ఇది ఒకటే కాబట్టి ఓపెన్ చేసి గాలి వస్తూ ఉంటుంది, ఇటు కూర్చుంటాం. ఎందుకంటే మాకు ఫ్యాన్స్ ఉండవు. అండ్ ఆల్సో అన్నిటికంటే ఇంపార్టెంట్, మీరు గమనించారో లేదో, అసలు మా రూమ్స్లో బాత్రూమ్సే ఉండవు. దాని గురించి మీకు లాస్ట్లో చెప్తాను, కమ్. సో ఇలా కిందకి వస్తేనేమో ఇక్కడ చాలా రూమ్స్ ఉంటాయి అన్నమాట. రూమ్స్ అంటే ఎవరైతే మా దగ్గరికి టీమ్స్ వస్తారంటే, మీరు ఈ వీడియో చూస్తే మీరు నా ఫాలోవర్స్ మనతో యాత్ర ప్యాక్ బుక్ చేసుకొని వస్తారు, వాళ్ళందరూ ఉండే రూమ్స్ అన్నమాట ఇవి. ఈ రూమ్స్లోనే జనాలు ఉంటారు. ఇవన్నీ రూమ్స్ అన్నమాట. ఈ హోటల్ మొత్తం కింద ఫ్లోర్ కూడా ఉంది అండ్ ఇవన్నీ కూడా రూమ్స్. సో ఇప్పుడు మీకు నేను మా గైడ్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఎవ్రీడే కేదార్నాథ్ ట్రెక్కింగ్కి ప్రతి గ్రూప్తో పాటు వెళ్తారు, గైడింగ్ చేస్తారు, మా గైడ్స్ ఎక్కడ స్టే చేస్తారో మీకు చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒక క్యాంప్. సో ఈ క్యాంప్లో మా గైడ్స్ ఉంటారు. అండ్ మీరు అనొచ్చు కొంతమంది వీడియోస్ అసలు ఏందన్నా మీ రూమ్లో ఉంటారు, క్యాంపులు ఇక్కడ ఉంటున్నారంటే, they choose to live here అనమాట. ఎందుకంటే పైన పెద్ద రూమ్ తీసుకున్నాం మేము స్టాఫ్ అందరు కలిపి, బట్ మా వాళ్ళకి నా దగ్గర ఆల్రెడీ క్యాంప్స్ ఉంటాయి ఎవ్రీ టైం. సో వాళ్ళే కొంచెం ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి, అండ్ ఆల్సో వాళ్ళు పుట్టి పెరిగింది ఇక్కడ మౌంటైన్స్లో కాబట్టి వాళ్ళకి ఈ కంజెస్టెడ్ నాలుగు గోడల మధ్యలో కంటే కూడా ఇట్లా ఓపెన్ ప్లేస్లో ఉండడం ఇష్టం కాబట్టి వాళ్ళు చూస్ చేసుకున్నారు, వాళ్ళకి కావాలంటే ఇచ్చాను. సో క్యాంప్లో ఉంటున్నారు. ఇక్కడ ఇద్దరు క్యాంప్లో ఇద్దరు గైడ్స్ ఉన్నారు రైట్ now. So మావాడు లెర్నింగ్, మావాడు తెలుగు నేర్చుకుంటున్నాడు కష్టపడి నెక్స్ట్ అప్కమింగ్ గ్రూప్స్ కోసము. ఇంకోటేమో మోదీ నరేందర్. సో ప్రస్తుతానికి వాళ్ళ బట్టలు గిట్టలన్నీ కూడా బయట ఆరేసుకొని ఉన్నారు. Why because రేపు వీళ్ళు గ్రూప్తో పాటు వెళ్ళబోతున్నారు. రేపు ఎర్లీ మార్నింగ్ గ్రూప్ ఏదైతే ఉందో దాంతోపాటు గైడింగ్కి వెళ్ళబోతున్నారు. సో అవన్నీ వాళ్ళు వేసుకున్న కింద పరుపులు అనమాట, ఎండబెట్టుకున్నారు. ఎందుకంటే నిన్న భయంకరంగా వర్షం పడ్డది. సో ఆ వర్షం వల్ల ఆల్మోస్ట్ లైట్గా తడుస్తాయి. సో తడవడం అంటే సింపుల్ ఏం లేదు, హిమాలయస్లో ఎవరు ట్రావెల్ చేసినా సరే పరుపుల కింద బెడ్ల కింద తేమలాగా ఉంటుంది, దాన్ని తడవడం అనుకుంటారు. బట్ స్టిల్ అది దాన్ని మాయిశ్చర్ అంటారు అనమాట. అది కామన్గా జరుగుతుంది, మా రూమ్లో కూడా జరుగుతుంది, మేము కూడా ఎండబెట్టాల్సి వస్తుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి రెండు క్యాంప్, ఎందుకంటే ఇందులో ఇద్దరు, ఇందులో ముగ్గురు నలుగురు పడుకోవచ్చు, అందులో ఇద్దరు, అండ్ సమ్ టైమ్స్ 6 members కూడా పడుకుంటారు. సో ఇందులో ఇంకొక గైడ్స్ ఉంటారు, వాళ్ళు ప్రస్తుతానికి పైన భోజనం చేస్తారు, ఇందులో పడుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడా చూడవచ్చు మీరు. సో ఇక్కడ కూడా మా గైడ్స్ ఉంటారు. సో మా గైడ్స్ అందరూ స్టే చేసేది ఇక్కడ. అండ్ if in case ఏందన్నా మరి అన్నీ ఓకే, కానీ అన్నిటికంటే ఇంపార్టెంట్ బాత్రూమ్ కదా. మరి బాత్రూమ్ వస్తే ఎక్కడికి వెళ్ళాలి, మీ టీమ్స్ అయినా గైడ్స్ అయినా ఎక్కడికి వెళ్ళాలంటే అదే చెప్తాను నేను అండి. కమ్.
సో ఇలా మెట్లు ఉన్నాయి కదా, అలా మెట్లు దిగి వెళ్తే ఆ మెట్ల కింద ఒక రూమ్ కనిపిస్తుంది, బాత్రూమ్. సో అది కామన్ బాత్రూమ్ అనమాట. సో నా టీంలో ఉండే గైడ్స్ కానీ, హోటల్ స్టాఫ్ కానీ, నేను కానీ, మా టీం మెంబర్స్ కానీ అందరం అదే యూజ్ చేసుకుంటాం. Because రూమ్స్లో ఉన్న బాత్రూమ్స్ అందరూ కూడా ఎవ్రీడే గ్రూప్ మార్నింగ్ చెక్అవుట్ అయితే ఆఫ్టర్నూన్ ఈవినింగ్ కల్లా గ్రూప్ వచ్చేస్తుంది. క్లీన్ చేసి పెట్టాలి, మళ్ళీ చిన్న అడుగు మార్క్ ఉన్నా సరే మళ్ళీ దాన్ని క్లీన్ చేయాలి. కాబట్టి మేము దీన్ని యూజ్ చేయలేము. హోటల్ వాళ్ళ ఇది, ఈ హోటల్ నాది కాదు, నాదంటూ ఉంది అంటే ఆ బేస్ అండ్ ఆ రూమ్స్ అంతే, వాటికి మనం డబ్బులు కడుతున్నాము. సో కామన్ బాత్రూమే యూజ్ చేస్తున్నాం. ఎంత ఎమర్జెన్సీ బాత్రూమ్ వచ్చినా సరే ఒకడు వెళ్ళి వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందే సచ్చినట్టు. సో ఇలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి, but still okay. So this is it guys. And మీరు వీడియోలో చూసారు మేము ఎక్కడ ఉంటాము, మా టీం ఎక్కడ ఉంటుంది, మా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఎలా స్టే చేస్తామని చెప్పేసి ఇక్కడ. సో ఇది మా లైఫ్. 6 నెలలు అన్నీ వదిలేసి జనాల్ని ట్రావెల్ చేపిస్తూ మేము ఇక్కడ ఉంటాం. అండ్ we love it, మాకు చాలా ఇష్టం, మాకు నచ్చిన పని ఇది. సో మీ అందరికీ ఇది ఒకటి చూపించాలి, ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందని మీకు మా లైఫ్ స్టైల్ గురించి చూపిద్దామని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నా. అండ్ ఒకవేళ మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో షేర్ చేసి ఇంకొంచెం సబ్స్క్రైబర్స్ వస్తే మేము చేసే పనికి కొంచెం సపోర్ట్ అవుతుంది. అండ్ ఆల్సో బేస్కి సంబంధించి బేస్లో ఫుడ్ ఏం పెడతాము, బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంటుంది, డిన్నర్ ఎలా ఉంటుంది, ప్రిపరేషన్ ఎలా ఉంటుంది, ఎవ్రీ డీటెయిల్కి సంబంధించిన ఒక ప్రాపర్ వీడియో చేయబోతున్నాను. ఒక 4-5 డేస్లో వస్తుంది. చూస్తూనే ఉండండి. మళ్ళీ కలుద్దాం. హర హర మహాదేవ్.